నా పేరు వినయ్ కుమార్ గోపరాజు. ఉయ్యూరు నుండి పిఠాపురం కాలినడకపై రావడం జరుగుతుంది. ఈరోజు నాలుగో రోజు. అయితే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిస్తే కాలినడకపై వస్తా అని చెప్పి నేను అనుకోవడం జరిగింది. ఒక బలమైన సంకల్పంతో ఆయన్ని ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాం. ఆ సంకల్పంతోనే ఈరోజు పిఠాపురంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. మేము కూడా గత 4 రోజుల నుంచి కూడా పిఠాపురం రావడానికి కాలినడకపై వస్తున్నాను. అంతేకాకుండా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్తే ఆ సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని నేను ఆశిస్తున్నా. రాష్ట్రంలో ఎక్కడైనా సరే మొట్టమొదటి ఆయన గెలిచిన తర్వాత మొట్టమొదటి సభకు కాలినడకపై వెళ్తానని నేను అనుకోవడం జరిగింది. ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ కాలినడక అనేది నేను నాకు కొత్త ప్రారంభించాను. ఒక మొక్కుబడి తీర్చుకున్నట్టు అవుతుంది. రెండో మొక్కుబడి ద్వారకా తిరుమల వెళ్ళి తలనీలాలు ఇవ్వాలి మామూలుగానే. మూడోది మా ఫ్యామిలీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పి పెద్ద తిరుపతి అనుకున్నాం అందరం. మూడో మొక్కు. ఈ మొక్కుబడులన్నీ కూడా తీర్చుకోవడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.